వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. పసిడి కొనుగోలు చేయాలనుకున్న వారందరికీ కూడా శుభవార్తని చెప్పుకోవాలి. అయితే వరుసగా గత కొన్ని రోజులుగా బంగారం తగ్గుతూ వస్తున్న క్రమంలో నిన్న మాత్రం పెరిగింది. మరి ఇదే కొనసాగుతుందేమో అని అనుకున్నారంతా. అయితే ఈ రోజు మాత్రం మార్కెట్లో పసిడి ధరలు మరియు వెండి ధరలు వివరాలు ఏంటనేది అయితే తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీరు పొందగలుగుతారు. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా ప్రస్తుతం మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉన్నదనేది తెలుసుకుందాం. ముందుగా బంగారం ధర అయితే బాగానే తగ్గింది. అయితే బంగారం ధరలు తగ్గిన వెంటనే వెండి ధరలు కూడా కాస్త స్థిరంగా ఉందన్నమాట. అయితే వెండి ధరలు పెరుగుతుంది అనుకున్నాం ఈరోజు, కానీ వెండి ధరలు కూడా పర్వాలేదు, బాగానే ఉందనిపించుకుంది. అయితే ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో గోల్డ్ ధర చూసుకున్నట్లయితే 22 క్యారెట్లపై 500 రూపాయలు అయితే తగ్గి తులానికి ఇప్పుడు 65,750 వద్ద అయితే ఉంది. అంతకుముందు రోజు కనుక గమనించినట్లయితే 700 రూపాయలు అయితే పెరిగింది. మరి ఈ రోజు 500 రూపాయలే తగ్గింది కాబట్టి మళ్ళీ తగ్గే అవకాశాలు ఉంటుందేమో అనుకుంటున్నారు మరి నిపుణులు. ప్రస్తుతం అయితే ఖచ్చితంగా బంగారం రేట్లు అనేది కాస్త కూస్తో పెరిగే అవకాశాలు ఉంటుంది, కానీ విపరీతంగా తగ్గే అవకాశాలు అయితే ప్రస్తుతం లేదని అయితే తెలియజేస్తున్నారు. ఇక దానికి ముందు అయితే 1000 రూపాయలు, అంతకు ముందు అయితే 300 రూపాయలు పడిపోయింది. మరి ఇలానే కొనసాగితే మాత్రం కొంత భారీగానే పడుతుందని అనుకోవచ్చు. మరి గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వారికి మాత్రం ప్రస్తుతానికి కాస్తో కూస్తో ఊరట కలిగించింది. మంచి రిటర్న్స్ అయితే గోల్డ్ నుంచి రావడం జరిగింది. అలాగే సిల్వర్ నుంచి కూడా విపరీతమైన రిటర్న్స్ అయితే ఈ యొక్క నెలలో పొందారు. మరి 24 క్యారెట్లకు చెందిన స్వచ్ఛమైన బంగారం రేటు ఇవాళ చూసుకున్నట్లయితే 540 రూపాయలు పడిపోగా ఇప్పుడు 10 గ్రాములకు గాను 71,730 రూపాయలు అయితే పలుకుతుంది. మరి ఇది జెన్యున్గా వచ్చిన అప్డేట్స్ అనమాట. అయితే బంగారం ధర ఇలా ఉన్నట్లయితే వెండి ధరలు మాత్రం స్థిరంగానే అయితే ఉన్నాయి. మరి కేజీ సిల్వర్ రేట్ ఇవాళ 83,500 వద్ద అయితే ఉంది. మరి ఢిల్లీ మార్కెట్లో వెండి ధరలు ఇలా ఉండగా హైదరాబాద్ మరియు నగరాల్లో కూడా కేజీ వెండి రేట్ అనేది స్థిరంగానే ఉంది. 87,000 మార్కు వద్ద అయితే కొనసాగుతుంది. మరి వచ్చే ప్రతి ఒక్క జెన్యున్ గోల్డ్ అలాగే సిల్వర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.